ఎందుకు ఎత్తుకోవాలి నిన్ను? లోపల ఎత్తుకోవాలా? నువ్వు మమ్మీ తిన్నావా మరి?
తిన్నా.
స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు ఈరోజు?
మమ్మీ తీసుకెళ్ళాలి.
మమ్మీ తీసుకెళ్ళలేదా? మమ్మీకి చెప్పాలా నేను? పంపిస్తుంది ఇప్పుడు. స్కూల్ వ్యాన్లో వెళ్తావు కదా నువ్వు, మమ్మీ ఎందుకు తీసుకెళ్తుంది నిన్ను?
వాళ్ళు రాలే.
వ్యాన్ రాలేదా? అన్న ఎక్కడ పోయిండు?
స్కూల్కి.
స్కూల్కి వెళ్ళిండా? అన్న ఎట్లా వెళ్ళిండు మరి?
నువ్వు సనేలాలు.
ఉస్సు అని చెప్పి వెళ్ళాడు. ఎలా, దేంట్లో వెళ్ళాడు?
కాయలన్నీ స్కూల్కి వచ్చారు.
ఉమ్. ఎట్లా వెళ్ళిండు స్కూల్కి?
అప్పుడు తోలేసి వెళ్ళిపోయినాయి కార్స్కి.
మరి నిన్ను తీసుకెళ్ళలేదా? నిన్ను తీసుకెళ్ళలేదా? నువ్వు చెప్పలే నేను వస్తానా అని చెప్పలేదా బిట్టుకి? ఎందుకు చెప్పలేదు?
బిట్టు నన్ను తీసుకోలేదు.
బిట్టు నన్ను తీసుకెళ్ళలేదా నిన్ను? అయ్యయ్యో, ఎట్లా మరి, ఏం చేద్దాం?
ఎత్తుకో.
ఎత్తుకోవాల్సిందే ఇంక నేను, అందుకే ఎత్తుకోవాలా నిన్ను, అంతేనా? మమ్మ తిన్నావా?
తిన్నా.
పాయి తాగినావా? ఏం తిన్నావు మమ్ము?
అప్ప.
ఏమప్ప తిన్నావా? దోశ తిన్న దోశ తిన్నా. దోశ అప్ప కాదు, దోశ.
దోశ తిన్నా.
పాలు ఎంత తాగినావు?
మొత్తం.
నిజంగా తాగినావా? బనానా తిన్నావా? నిజంగా? బెల్లాలు వేసుకున్నావా? సిరప్ వేసుకున్నావా? ఏ సిరప్ వేసుకున్నావు? ఆరెంజా, పింకా, వైటా?
పిక్కు ఓలే.
పిక్కు ఆరెంజ్ రెండు వేసుకున్నావా?
ఒకటి రెండు.
ఒకటి రెండు వేసుకున్నావా? ఆహా, ఎవరు వేసింది నీకు?
మమ్మీ.
మమ్మీ వేసిందా? తగ్గిందా మరి నీకు ఫీవర్? జ్వరం జ్వరం తగ్గిందా? చెప్పు.
తగ్గి
నిన్న ఎక్కడికి వెళ్ళినావు నువ్వు?
స్కూల్కి.
యాయ్, నిన్న నువ్వు మమ్మీ నాన్న బైక్ మీద ఎక్కడికి వెళ్ళారు?
ఆఫీస్కి.
దొంగ. జేజన్ చూడనికి బిట్టు ఎప్పుడు వస్తాడు?
లోడు చేతాడు.
చీకటైనాక వస్తాడా? నిజమా?
నిజం.
నిజమే?
నిజమే.
అప్పటిదాకా నువ్వు ఒక్కదాన్ని ఆడుకుంటావా? అంతేనా? అంటే ఇష్టమా? ఎవరంటే ఇష్టం నీకు?
బావజీ.
భవదీప్ అంటే ఇష్టమా? భవదీప్ ఎవరు?
బిట్టుగారు.
బిట్టుగాడు. బిట్టుగాడు ఎవరు?
బావజీ.
భవదీప్ ఎవరు?
శివ.
శివనా? శివ ఎవరు?
శివకుమార్.
శివకుమార్ గౌడ్ ఎవరు?
నువ్వే.
నేనా? కాదు, బిట్టు అంటే అన్న, శివకుమార్ గౌడ్ అంటే నాన్న, కన్నీ అంటే పాప. మమ్మీ పేరేంటి?
లాలతే.
లహరి అంటే మమ్మీ.
లాలే. మమ్మీ. తాతతే.
తాత పేరేంటి?
స్వామి.
స్వామి అంటే తాత.
స్వామి తాత.
స్వామి అంటే తాత.
లలితే మతే.
లలిత అంటే ఏమి? నాని.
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 లాంగ్.
ఒక్కసారి ఎత్తుకొని తిప్పాలా, టూ టైమ్స్ ఎత్తుకొని తిప్పాలా?
ఓకే.
ఒకటేసారా? ఎట్లా తిప్పాలి? Round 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 round. ఇంకా చాలా సరే. మమ్మీ మమ్మీ అని చెప్పాలి. అమ్మ పెట్టవా మరి? Thank you చెప్పవా?
Thank you.
Thank you. ఇంకా ఆడుకోకు. నా దగ్గరే ఉంటావా? ఏం చేయాలి నిన్ను? బజ్జు పెట్టాలా? జో జో కన్నీ అనాలా? ఇంకేం చెప్పాలి? జో జో కన్నీ చెప్పాలా? ఇంకే
నీకు నాన్ననేమో, నా కొడుకు. ఏయ్ నా కొడుకు. ఏయ్ ఏందే నేను వస్తున్నా?
కొక్కును నేను కొక్కును పెట్ట.
నీ కొడుకును వదిలిపెట్టవా? నేను గుంజుకోపోతా వచ్చి.
ఏ మా డాడీ.
ఏయ్ నా కొక్కు.
ఏ చిన్నప్పుడు నా దగ్గర పడుతున్నాను డాడీ.
ఏయ్ ఏందే? చిన్నప్పుడు నేను బజ పెట్టినా డాడీని.
ఏ మా దగ్గర పడుతున్నాను.
ఏయ్ నేను బజ పెట్టుకున్నా నా దగ్గర.
కన్ను మూసుకో. ఏ
ఏయ్ ఏందే షాను చేస్తున్నావు? పొట్టిదానా పొట్టిదానా పొట్టిదాని లేకుండు
కన్ను మూసుకో. ఏ మా పాప ఏనంటే
అక్కడే ఇట్లా.
మా తీసా చెప్పుతా.
ఏమి టీచర్ చెప్తే భయమా? ముక్కు కోసేస్తా.
ఏమనుకుంటున్నావు?
నీ టీచర్ది నీది ఇద్దరిది ముక్కు కోసేస్తా. వస్తున్నాయి.
ఏ మా డాడీ.
ఏ బుద్ధి లేదా నీకు?
ఏ
మమ్మల్ని నేను చేత కాదు కానీ చంప పలుతుంది.
మీ నాకు చెప్తా.
ఏంది బిట్టు నాది?
ఏ నా బిడ్డ
ఏ నాకు బిట్టు
నా నా దగ్గర నాకు బిడ్డ పడుతున్నాను.
నా దగ్గర బొజ్జున్నాడు ఇవాళ అబ్బా.
బిడ్డ నాకు నేను మాట చెప్తా.
నీ మాటలు కూడా చెత్త బిత్తు వచ్చినాక.
మా డాడీ మీ డాడీ కాదు.
నాది బిత్తు, నాది కొక్కు.
ఏ ఎన్ని మాటలు
ఏ ఏం మాట్లాడతాం? పిచ్చి మాటలు, పిచ్చి మాటలు మాట్లాడు. పిచ్చి పిల్ల.
నా చేతులు గట్టిగుంది.
నా చేతులు ఎట్టుందో రఫ్ ఉంది, ఒక్కటి పెట్ట.
ఏ చేస్తావా?
చేసుడు ఎట్లుందో
నాకు
ఇంకో నా చేసుడు స్ట్రాంగ్ ఉంది, నా చేసుడు స్ట్రాంగ్ ఉంది.
అసలు
నీ కాలు బక్క ఉంది, నా కాళ్ళు ఎంత
నేను ఎంత పెద్దగానా
చిన్న ఉన్నావు.
ఎంత పెద్దగా అన్న.
గుద్దుతా వచ్చి కాదు.
ఏ ఎందుకు మా mummy back to the eyes, nose, ears, mouth, teeth, hand, leg, foot.
Eyes, nose, ears, mouth, teeth, hands, legs, foot. ఏంటిది?
Cat.
Claps. బ the A G L అ
E
ఈ the
E E M
ఈ L M N O ప కు ఏ.
Q నల్లలేదా?
అనొద్దు, నేను టీవీ పెట్టుకున్నా, డిస్టర్బ్ చేయకు నన్ను.
కొత్త రాలేదా?
కొట్టొద్దు,
కాకపోతే ఇది కొత్త.
గుద్దొద్దు, నానికి అబ్బాయి అవుతుంది. బుద్ధి లేదా నీకు?
ఏ ఏమో మాటలు.
ఏం మాట్లాడతావు బుద్ధి లేని మాటలు? టీవీ నేను పెట్టుకున్నా, డిస్టర్బ్ చేయకు నన్ను, వెళ్ళిపా. అమలు నీది ఆశ నెంబర్ అది? నా నెంబర్ ఎంత?
Eight nine one.
eight Eight one చెప్పు.
నాన్న వాళ్ళు
నా నెంబర్ చెప్పు.
నాన్న చూసి నేను
నీ నెంబర్ చెప్పను, నా నెంబర్ చెప్పు. బుద్ధి లేదు నీకు. టీవీ నేను పెట్టుకున్నా, నాది టీవీ.
బాగా చేసుకుంటుందా?
టీవీ ఎవరిది, నీదా నాదా?
నాది.
నాది. నేను పెట్టుకున్నా, నాది టైమింగ్. పంచుకోపో నువ్వు పోయి.